కోడిగుడ్డులోని పౌష్టిక విలువలను దృష్టిలో ఉంచుకుని రేషన్ షాపుల ద్వారా గుడ్లను పంపిణీ చేయాలని National Egg Chicken Promotion Council N E C P C ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కౌన్సిల్ క్యాలెండర్ను అధ్యక్షులు డాక్టర్ కరణం బాలస్వామి,
ఉదయ్ సింగ్, చక్రధర్రావు, భాస్కర్రావు, సంజీవరెడ్డిలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవన శైలి ద్వారా సంక్రమించే వ్యాధులను అరికట్టడంలో కోడిగుడ్డు కీలకంగా వ్యవహరిస్తుందన్నారు. చిన్నారుల పౌష్టికాహార లోపాన్ని సరిచేయడంలో కోడిగుడ్డు కీలకమని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం మీల్స్లో వారానికి ఆరు, గర్భిణీ స్త్రీలకు రోజుకు రెండు, పనికి ఆహార పథకంలో పనిచేస్తున్న పేదలకు నెలకు ముప్పై కోడిగుడ్లను అందించాలని కోరారు.
Sir. National Egg Coordination Committee adviser, National Egg and Chicken Promotion Council ప్రెసిడెంట్ని. ఈ రోజున మేము ఎగ్ ఆరోగ్యానికి వెరీ గుడ్, గుడ్డు ఆరోగ్యం అని చెప్పేసి ఒక క్యాలెండర్, ఎయిటీన్త్ ఎడిషన్ క్యాలెండర్ మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ని సంద ఈ ఇన్ని సంవత్సరాలు అంగన్వాడీ కేంద్రంలో భారతదేశంలోని ఏడో మాసం నుంచి పిల్లలు గుడ్లు పెడుతుంటే, రీసెంట్లీ ఈవెన్ ఎన్ఐఎన్ కూడా తన పందాన్ని మార్చుకొని పిల్లలకి ఏడో మాసం నుంచి గుడ్లు పెట్టవచ్చు అని చెప్పేసి, తొంభై తొమ్మిది సంవత్సరాల గుడ్డు పచ్చసొనతో తినవచ్చు అని చెప్పేసి బుక్ రాయటం జరిగింది. కొలెస్ట్రాల్కి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ మీరు గ్రహించాలా. ఈవెన్ వైద్య రంగం కూడా గుర్తించి డాక్టర్లు ఇంకా కొంతమంది చెప్తా ఉన్నారు. కాబట్టి గుడ్డు ఎల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. గుడ్డు ఎల్లోలో essential fatty acids, omega three ఉంటుంది. ఆల్ విటమిన్స్, మినరల్స్ అన్ని ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు గుడ్డు తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశం మీద ఈ రోజున ఈ యొక్క క్యాలెండర్ మేము రిలీజ్ చేయడం జరిగింది. సో మీ అందరికీ కృతజ్ఞతావందనాలు తెలుపుకుంటున్నాను.